Hi friends, welcome to K K V talks. Aghori ఈ మధ్య బాగా ట్రెండింగ్లో ఉన్న పేరు. అయితే తన ఉనికిని చాటుకోవడానికి అఘోరి కొన్ని చోట్ల హల్చల్ చేస్తోంది. ఈ నేపథ్యంలో మంగళగిరిలో పవన్ కళ్యాణ్ని కలిసి మాట్లాడాలి, మాట్లాడందే వెళ్ళను అంటూ రోడ్డు పైన బైఠాయించి అక్కడ హల్చల్ చేసిందనమాట. అంటే దీంతో పోలీసులు కూడా అక్కడికి చేరుకున్నారు. ఆవిడ్ని రోడ్డు మీద నుంచి బయటికి లాగే ప్రయత్నం చేశారు. అంటే పక్కకి లాగే ప్రయత్నాలు చేసినా కూడా వారిపైనే దాడికి యత్నించింది అఘోరి. అయితే ఈ వీడియో పైన అంటే ఇలాగా పోలీసుల మీదే చేయి చేసుకొని దాడి చేసేంత కర్కశంగా అఘోరి తయారవడంతో స్థానికులు కూడా నివ్వెరపోయిన పరిస్థితి నెలకొంది. అంటే ఇప్పటి వరకు ఏదో మాట్లాడుకుంటూ వెళ్ళిపోతోంది, సనాతన ధర్మాన్ని రక్షిస్తూ వస్తోంది, రక్షిస్తానని చెప్పేసి ఆలయాలపైన ఎవరైతే ధ్వంసం చేశారో లేదంటే ఆలయానికి సంబంధించిన ఆస్తులు కాపాడాలి, ఇలాంటి వాదనలతో తన గురువు గురువు నిన్న నిన్ననే గురువుని కలిసింది. అయితే ఆయన ఆశీర్వాదంతో కూడా ఒక సనాతన ధర్మాన్ని నిలపడానికి ప్రయత్నాలు చేస్తోంది అని చాలామంది అఘోరికి సపోర్ట్ చేశారు. అయితే ఎప్పుడైతే ఈ వీడియో వైరల్ అవ్వడం మొదలుపెట్టిందో, అంటే అక్కడ చుట్టుపక్కల వాళ్ళ మీద దాడి చేయడం మొదలుపెట్టిందో అప్పటి నుంచి కూడా ఖచ్చితంగా అఘోరీనైతే చాలామంది విమర్శిస్తున్నారన్నమాట. పోలీసుల మీదే చెయ్యెత్తిన ఆవిడ మామూలు జనాల మీద ఇంకెంత కర్కశంగా ప్రవర్తిస్తారో అంటూ చాలా జనాలైతే మొన్న మొన్నటి వరకు ఆవిడ వెనకాల తిరిగిన వాళ్ళు కూడా ఇప్పుడు భయపడుతున్న పరిస్థితి అఘోరీని చూసి. ఇక ముందుగా కారు సర్వీసింగ్ గురించి ఒక షాప్లో ఒక విలేకరి కనిపించాడు. ఆ జర్నలిస్టు తన్ని వీడియో తీసుకుంటున్న క్రమంలో ఒకేసారి అరుపులతో, కోపంతో, కేకలతో ఆ విలేకరి మీద కూడా ముందుగా దాడి చేసింది. ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు అన్నట్టు తెలుస్తోంది. తర్వాత ఈ పోలీసుల మీద దాడి చేయడం ఇదైతే కరెక్ట్ పద్ధతి కాదని చెప్పేసి డైరెక్ట్గానే చాలామంది చెప్తున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటి? మొన్న మొన్నటి వరకు అఘోరి అంటే తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతుంది, ఎవరికీ ఏ హాని లేదు కదా అని చెప్పిన చాలామంది ఇప్పుడు ఏం చెప్తారు? మొత్తానికి అఘోరి బిహేవియర్తో విసిగిపోయిన పోలీసులు అయితే ఆమెను అరెస్టు చేశారు. పోలీస్ వ్యాన్లో పడేశారు. అయితే దీంతో ఒక్కసారిగా అక్కడ ఉద్రిక్త వాతావరణం కూడా నెలకొంది. అయితే ఒక్కసారిగా వాహనం నుంచి పోలీసులపైకే దూకి దాడి చేసే ప్రయత్నం చేసింది. అఘోరి ప్రవర్తన చూసి అక్కడ చుట్టుపక్కల ఉన్న జనాలందరూ, అంటే ఆ రోడ్డు పైన ఆగిపోయిన ప్రయాణికులందరూ కూడా షాక్ అయ్యారనమాట. అయితే దేశంలో ఎంతోమంది అఘోరాలు ఉన్నా కూడా వారి పని వారు చేసుకుంటూ వారి జపాలు తపస్సులు చేసుకుంటూ ఉంటారు. ఇలా జనావాసాల్లోకి వచ్చి అందరినీ ఇబ్బందికి గురి చేసే అఘోరీలైతే అఘోరాలు కానీ ఎవ్వరు కూడా లేరు. మరి మంగళగిరిలో అఘోరి ఆగడాలకు మంగళం పలికినట్టే అనిపిస్తోంది ఇప్పుడు. మరి అఘోరి ఏదైతే డిమాండ్ ఉందో పవన్ కళ్యాణ్ని కలవాలి అనే డిమాండ్ నిజంగా నెరవేరుతుందా? అసలు పోలీసుల మీద ఇలాంటి తీరు కరెక్టేనా? మరి మీ అభిప్రాయం కూడా ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి.